ఇన్ని రకాల సంక్షేమ పథకాలు ఇచ్చారు, హామీలు, వాటన్నిటిని నెరవేర్చేటటువంటి దాని మీద ఫోకస్ పెట్టండి అని చెప్పని మా నుంచి కూడా చెప్పేది.
క్యాడర్ పరిస్థితి ఏంటి? క్యాడర్ ఎలా ఉంది ఈ రిజల్ట్ చూసి? మెయిన్ వాళ్ళే కదా.
అంటే ఈవేళ కొంత క్యాడర్లో ఆశ్చర్యానికి గురవడం, కొంత ఊహించినటువంటి ఫలితాలు రావడంతో ఎవరమైనా అందరం మనుషులమే కాబట్టి ఎక్కడో చోట చిన్నదో పెద్దదో ఆ బాధో లేకపోతే నిస్తేజము అనేటువంటిది ఉంటుందన్న. బట్ మెల్లగా అవుట్కమ్ అంటే వాటి నుంచి ఓవర్కమ్ చేస్తారు, బయటకు వస్తారు. మళ్ళీ స్ట్రాంగ్ క్యాడర్ ఉంది కాబట్టి వాళ్ళ పార్టీకి ఖచ్చితంగా మళ్ళీ వచ్చే రోజులు ఆరు నెలల సంవత్సరంలో
అంత ఆత్మస్థైర్యంతో నాయకులు ఉండే పరిస్థితి ఉందా ఐదు సంవత్సరాలు?
డెఫినెట్గా ఉంటారు. నేను అనుమానం దేని గురించి
ఏం చాలామంది బయటకు వెళ్ళిపోయారు వ్యాపారాల కోసం, కొన్నాళ్ళు మనం ఇక్కడ ఉండకూడదు అని. అసలు అఫీషియల్ స్పోక్స్ పర్సన్స్ ఎవరు కనిపించట్లేదని కదా ఛానల్స్కి.
అంటే ఇప్పుడు ఒకటే అన్న, మేము ఈ పూటే విమర్శించడం మొదలు పెడితే మీరే అడగరా, నెల నెల కూడా కాకుండానే మీరు అప్పుడే మాట్లాడతారా అని చెప్పని అడగరా?
ఆల్రెడీ మరి జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేస్తారు కదా.
మేము స్టార్ట్ నెల రోజులు చూసి ఈవేళ వాళ్ళు చేస్తూ ఉన్నటువంటి అరాచకాలకి ఎక్కడో చోట నాయకుడు, లీడర్ అనే వ్యక్తి బయటకు వచ్చి ఆ కాన్ఫిడెన్స్ ఇవ్వకపోతే, ప్రత్యర్థులకి ఆ రకమైనటువంటి హెచ్చరిక అనేటువంటిది ఇవ్వకపోతే ఎక్కడ కంట్రోల్ అవుతుంది? ఎంతమంది అని ఓపిక పడతారు, ఎన్ని రోజులని ఓపిక పడతారు? మేము తిరగబడ్డం మొదలు పెడితే మేము కూడా ప్రతి చోట గొడవలు, law and order issues start అవుతాయి. ఇప్పటిదాకా ఆ పరిస్థితి రాకూడదు అనేటువంటి ఉద్దేశంతోనే కాస్త స్తబ్దతగా ఓపిక పడదాం అనేటువంటి ఉద్దేశంతో ఆగారు. ఈ రోజు కూడా లీడర్ బయటికి రాకపోతే అంటే ఇక మొదలవడం అని కాదు, జరుగుతున్నటువంటి దాడులని ఖండిస్తూ ఈ రకమైనటువంటి సాంప్రదాయాలు మంచిది కాదు అనేటువంటిది ఒక మెసేజ్ పంపించాడు ఆయన.
ఇక మొదలైనట్టేనా యుద్ధం?
సో ఒక పద్నాలుగు సంవత్సరాలు పైబడి ముఖ్యమంత్రిగా పనిచేసి ఈసారి నాలుగో టర్మ్గా ముఖ్యమంత్రిగా చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రకమైనటువంటి పరిస్థితుల్ని ముందు పూర్తిగా అరికట్టి ఎక్కడికక్కడ ఇటువంటి జరగకూడదు అనేటువంటిది ఒక క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళ క్యాడర్కి కానీ అఫీషియల్స్కి కానీ అందరికి కూడా ఇచ్చి ముందు ఆయన ఏవైతే ప్రామిసెస్ చేశాడో వాటి మీద ఫోకస్ చేయమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను.
ఓకే, అంటే జగన్మోహన్ రెడ్డి గారు సెంట్రిక్ కానీ ఇదంతా జరిగింది. ఈ విజయం సాధించిన ఆయన వల్ల అయింది, ఓటమైనా ఆయన వల్ల అయింది అని మాట్లాడే పరిస్థితి వాస్తవం అది. ఇందులో ఎవరిది లేదా ప్రమేయం
అదే చెప్తున్నాను, డిఫరెంట్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఒక ఓటమి ఓటమికి అంటే అల్టిమేట్గా గుర్రాన్ని నడిపించేటటువంటి వ్యక్తి యొక్క బాధ్యతగా ఎవరమైనా భావిస్తాం.
కదా. ఆయన ఆయన వ్యూహం అన్నది ఏం తప్ప.
బట్ సేమ్ టైము అందరం దానితో పాటుగా బాధ్యత తీసుకోవాల్సిందే, నేనైనా ఇంకొకరైనా అందరం కూడా.
అసలు ముఖ్యంగా ఎక్కువగా మాట్లాడే వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళతో ఏమైనా కాంటాక్ట్లో ఉన్నారు మీరు? వాళ్ళందరూ యాక్టివ్ అవుతున్నారా?
అంటే ఎక్కువగా మాట్లాడడం
అదే నాని గారనో, పేర్ని గారనో, అంబటి గారనో, రోజా గారనో.
ఏ అందరూ లైవ్లో పేరు నానన్న అందరూ రోజు కనిపిస్తున్నారు కదన్న టీవీలో.
రోజా గారు వాళ్ళు ఎక్కడ కనిపించట్లేదు. జోగి రమేష్ గారు, రోజా గారు ఇలాంటి వాళ్ళందరూ భయపడ్డారా?
ఇప్పుడు భయపడాల్సినటువంటి అవసరం ఏముందని? ఏం చంపేస్తారా లేకపోతే ఏం ప్రాణాలు తీసేస్తారా, ఏం చేసేస్తారు? మహా అయితే నాలుగు కేసులు కడతారు, జైలుకి వెళ్తాం, పది రోజులు నెల రోజులు ఉంటాం, అంతే.
సిద్ధం.
దీనికేం కొత్తగా ఏమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టిందే ఒక ఉద్యమ పార్టీగా, లేకపోతే ఒక అధికార పార్టీని విడిచిపెట్టి ఆ వేళ అన్నిటికీ సిద్ధమయ్యే బయటకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించారు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారితో అడుగులో అడుగు వేసినటువంటి ప్రతి ఒక్కరికి తెలుసు ఖచ్చితంగా మనం ఇవాళ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని విడిచిపెట్టి బయటకు వెళ్తున్నాం, రేపు కేసులు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఫైనాన్షియల్గా మనల్ని ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమాలు చేస్తారు, అన్ని రకాలుగాను ప్రిపేర్ అయ్యే ఆ వేళ జగన్మోహన్ రెడ్డి గారితో అడుగులో అడుగు వేశారు చాలామంది. సో ఈవేళ ఏం కొత్తగా చూడాల్సినటువంటిది ఏం లేదు. మహా అయితే
బొత్స గారు లాంటి పెద్ద తలకాయలే పక్క చూపులు చూస్తున్నాయి నిజమా?
ఎవరంటే ఏదో మాట్లాడేదానికి ఎక్కడో చోట ఏదో ఒక ఆధారంతోనో. ఇప్పుడు బొత్స గారు ఒక ఆయన పొలిటికల్గా ఒక జైంట్ పర్సనాలిటీ, ఆయన కానీ ఆయన కుటుంబంలో కానీ చాలామంది చట్టసభల్లో అనేక సందర్భాలు పనిచేసినటువంటి వాళ్ళు.
అవును.
ఈవేళ ఏదో ఒకసారి ఒక ఓటమితోనో ఒక గెలుపుతోనో పార్టీలు మారిపోతారనేటువంటిది మనం ఈ సందర్భంలో మాట్లాడుకోవాల్సినటువంటి ఇది లేదన్న.
అంటే చాలామంది అని, అలాంటి వాళ్ళు అని, పెద్ద పెద్ద వాళ్ళు.
అంటే అదే చెప్తున్నాను, ఏదో ఇప్పుడు ఈ సోషల్ మీడియా ఇవన్నీ వచ్చిన తర్వాత ఎవరికి తోచింది వాళ్ళే ఒక కథ అల్లి దాన్ని విస్తృతంగా ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఏది నిజము ఏది అబద్ధం అనేటువంటిది ఏదో అది వాస్తవ రూపం ఏదైనా దాలిస్తే తప్ప మనకు తెలియదు.
అవును.
సో అందు గురించి ఇవన్నీ కూడా ఊరికనే ఫేక్ న్యూస్లు కట్టుకథల కింద అల్లుతున్నటువంటి ఇది తప్పితే నిజానికి ఎక్కడా కూడా ఆ రకమైనటువంటి పరిస్థితి లేదు.
జక్కంపూడి రాజా స్ట్రెంతే సామాజిక వర్గం. సో ఆ సామాజిక వర్గాన్ని కూడా ఈరోజు మీకు నిలబడకపోవడానికి ప్రధాన కారణం ఏమై ఉంటుంది?
అంటే ఒక పక్కన ఏదైతే మనం గతం నుంచి కూడా చూస్తే కాపులు ఎప్పుడూ ఒకే రాజకీయ పార్టీతో సేల్ చేసినటువంటి పరిస్థితి లేదన్న. ఒక్కొక్క ఎన్నికల్లో ఒక్కో రకమైనటువంటి విభిన్నమైనటువంటి ఇవి రిజల్ట్స్ చూపిస్తూ వచ్చారు. సో ఇక్కడ కాపుల్ని పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ఏమి విడిచిపెట్టిన పరిస్థితో లేకపోతే కాపులు నాకు అవసరం లేదు అనుకునేటటువంటి ఆలోచనతోనూ ఏ రోజు అడుగులు వేయలేదు. కానీ బట్ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు అనేటువంటిది సమాజంలో బాగా అణగారినటువంటి వర్గాలు, అనాదిగా వస్తున్నటువంటి పరిస్థితులు వాళ్ళని అప్లిఫ్ట్ చేయాలి, సామాజికంగా, ఆర్థికంగా, అన్ని రకాలుగా, రాజకీయంగా కానీ అన్ని రకాలుగా వాళ్ళని అప్లిఫ్ట్మెంట్ అనేటువంటిది ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో నా బీసీ, నా ఎస్సీ, నా మైనారిటీ అనేటువంటిది ఏదైతే ఇచ్చారో కొంత మేము ఆశించినటువంటి రీతిలో B C, S C, S T minority vote bank consolidation అనేటువంటిది జరగలేదు.
ప్రతి స్లోగన్ అదే కదా అయింది.
కానీ ఆ కారణంగా ఓసీ ఓటర్లు అంటే ఇంక్లూడింగ్ రెడ్డి కమ్యూనిటీ కూడా పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపుకి చూసినటువంటి పరిస్థితి కనిపించలే.
హ్మ్.
సో అది ఒక రీజన్ కావచ్చు. సేమ్ టైము కాపుల్లో ఎప్పటి నుంచో బలమైనటువంటి కోరిక రాజకీయంగా మనకు కూడా ఒక ఇది కావాలి అనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో కొంతమేరకు పవన్ కళ్యాణ్ గారు.
అవును.